హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పండగల స్పెషల్ అయిన అరిసెలు అనమాట. అరిసెలు అంటేనే చాలా కష్టం అనుకుంటారు. ఇదివరకు మన అమ్మ అమ్మమ్మలు చాలా తొందరగా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు వాళ్ళకి అరిసెలు చేసుకోవాలంటే చాలా కష్టమేమోనని చాలామంది చేసుకోరు. కానీ చాలా సింపుల్గా ఈజీగా నేను అరిసెలు మీకు చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, రాని వాళ్ళు కూడా చేసుకోగలిగేటట్టు పక్కా కొలతలతో నేను మీకు చేసి చూపిస్తాను. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి బియ్యం అన్నమాట. ఈ బియ్యాన్ని నేను 2 రోజులు నానబెట్టాను. అంతేకాదు, ఏ రోజుకి ఆ రోజు నీళ్లు కడిగేసుకొని మంచినీళ్ళు పట్టుకుంటూ నానబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు వీటిని నీట్గా మనం ఈ నీళ్ళన్నీ వంపేసి ఒక జల్లి గిన్నెలో వేసుకొని మిక్సీలో వేసుకొని మనం పొడిపిండిలాగా పట్టుకోవాలన్నమాట. మనం వడకట్టుకొని కొంచెం నీళ్ళన్నీ వంపుకున్నాక కొంచెం పొడి పొడిలాడేటప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండి అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పిండిని మనం జల్లించుకోవాలన్నమాట. మీకు చక్కగా రోలు ఉంది దంచుకుంటామంటే రోట్లో వేసుకొని దంచుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చక్కగా ఈ జల్లెడతో పిండి అంతా కూడా జల్లించుకోవాలి. ఇలా మొత్తం జల్లించుకొని మళ్ళీ వచ్చిన నూకని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం పిండి అంతా కూడా మిక్సీ వేసుకొని జల్లించుకొని పెట్టుకున్నాం అనమాట. మూత పెట్టుకోవాలి. మనం జల్లించగానే మూత పెట్టి మళ్ళీ పిండి మిక్సీ చేసుకొని జల్లించుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొంచెం తడి తడిగా ఉండాలన్నమాట. మనకి కేజీకి కేజీ బెల్లం పడుతుంది. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒక 100 గ్రాములు బెల్లం తగ్గించుకొని 900 గ్రాములు వేసుకోండి. అర కేజీకి 400 గ్రాములు వేసుకోండి. లేదా మాకు అలా తెలియదంటే కప్పు కొలతల్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి నాకు 2.5 కప్పు అయ్యిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ కానీ వెడల్పాటి డేష కానీ పెట్టుకోవాలన్నమాట. కేజీకి కేజీ బెల్లం, అర కేజీకి అర కేజీ బెల్లం, అలానే కప్పుకైనా కప్పు బెల్లం. మరి మాకు స్వీట్ ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు కేజీకి 900 గ్రాములు వేసుకోండి. అలా ఒక 100 గ్రాములు 50 గ్రాములు తగ్గించుకొని వేసుకోండి, సరిపోయింది. ఇప్పుడు మనకు 2.5 కప్పులు పిండి అయింది కాబట్టి 2 కప్పులు బెల్లం తీసుకుంటున్నాను. మనం 2 కప్పుల బెల్లానికి ఒక పావు కప్పు నీళ్లు తీసుకుందాం. కొంచెం చాలు నీళ్లు. మనం దీన్ని కలుపుకుంటూ పాకం తీసుకురావాలన్నమాట.
నేను ఆర్గానిక్ బెల్లం తీసుకుంటున్నాను. కొందరికి ఆర్గానిక్ బెల్లం నచ్చదనమాట, కలర్ ఎలా ఉంటుందని. మీరు కావాలంటే మామూలు బెల్లం అయినా తీసుకోవచ్చు. మనకి ఇది కొంచెం గట్టి పాకం రావాలన్నమాట. మనం ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా చూసుకోవాలి. కొంచెం గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఈ పాకాన్ని ఇలా వేసి మనం చేతితో చూస్తే తెలుస్తుంది అనమాట. చూసారు కదా, ఇంకా కొంచెం ముదురు పాకం రావాలి మనకి. ఇది లేత పాకం ఉంది, ఇంకొంచెం ముదురు పాకం రావాలన్నమాట. చూడండి, ఇది మనం ఇలా వేసినప్పుడు ఉండ గట్టిగా ఉండాలన్నమాట. ఇంకొంచెం సేపు ఈ పాకాన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు కలిపినాక ఇంకొకసారి పాకం చూసుకుందాం మనం. చూసారు కదా, ముద్దయింది గట్టిగా, మరీ రాయిలాగా అవసరం లేదు. చూడండి ఇలా. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం నువ్వులు వేసుకుందాం, కొన్ని తెల్ల నువ్వులు వేసుకుందాం. అలానే యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు మనం పిండి వేసుకుందాం. ఈ కలిపినాక కొంచెం కొంచెం పిండి పోసుకుంటూ కలపాలన్నమాట. ఖచ్చితంగా ఇద్దరు ఉండాలండి ఈ అరిసెలు చేయాలంటే. ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి, ఒకళ్ళు పిండి పోస్తూ ఉండాలన్నమాట. మనం ఇలా కలుపుతూనే ఉండాలి, పిండి కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా. చూసారు కదా, చక్కగా మనకు అనుకున్నట్టు కొలతలకి చలివిడి రెడీ అయిపోయింది. కొంచెం చల్లగా అయితే ఇంకొంచెం గట్టిగా అయిద్ది అనమాట. మనకి ఇలానే ఉండాలి. చూడండి, ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకుందాం. ఇప్పుడు మనం అరిసెలు చేసుకునే ముందు కొంచెం నెయ్యి వేసుకుందాం. సలివిడిలో మనం కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి చూసారు కదా ఎంత బాగుందో, మంచి కలర్లో పోసు పోసుగా. ఇది ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, చూసేయండి ఒకసారి ఇంట్లోనే మనం ఎలా రెడీ చేసుకోవాలో. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుదాం సలిమిడి. మన ఇంట్లో ఏదన్నా కవర్ కానీ ఇలాంటి సిలికాన్ మ్యాట్ కానీ ఉంటే మనకి అరిసెకి ఎంత సైజు అయితే కావాలో ఉండ అంత సైజు తీసుకొని కొంచెం నూనెతో కానీ నెయ్యితో కానీ మనం ఒత్తుకోవాలన్నమాట. మరీ పలసగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదు అరిసెలు అనేవి. చూసారు కదా, ఇలా ఇలా చేసుకుని నూనెలో వేసుకుందాం. నూనె వేడైపోయింది కదా, అరిసెలు వేసేసుకుందాం.
జాగ్రత్తగా వేసుకోండి. వేసుకునేటప్పుడు మనం కొలత పాకం సరిగా తీసుకుంటే అరిసెలు అనేవి చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. చూసారా, అరిసె చక్కగా పైకి వచ్చేసింది పొంగి. ఒకవైపు కాలింది, రెండో వైపు తిరగేసుకుందాం. తీసేసుకోవటమే అనమాట. రెండు వైపులా మంచి కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం అందరూ ఇళ్లలో చేసుకునేటప్పుడు అరిసెల గంటలు అనేవి అందరి కాడ ఉండవు కాబట్టి ఇలా దీనిలో వేసుకొని చక్కగా ఇలా నొక్కేస్తే ఆయిల్ అంతా కూడా పోతుంది అనమాట. లేదా మీ దగ్గర అరిసెల గంటలు ఉంటే చక్కగా అరిసె గంటలతో ఇలా ఒత్తేసుకోండి. చూసారు కదా, ఆయిల్ కూడా మొత్తం వెళ్ళిపోతుంది కిందకి. అరిసెలో నూనె అంటూ ఏముండదు. అన్నీ మనం ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన అరిసెలన్నీ కూడా వేసుకొని కాల్చుకుందాం. ఇప్పుడు మనకి సలిమిడి అంతా అయిపోయింది. లాస్ట్లో బాండీ అంతా తుడుచుకొని అమ్మ అమ్మమ్మ అయితే చక్కగా ఇలా ఈ కొంచెం బాండీ తుడిచిన సలిమిడిలో నీళ్లు వేసుకొని బాగా కలిపి బూరెలు పోస్తారు. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది కలుపుదాం, కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో బూరెలాగా వేసుకుందాం. అరిసెల కంటే చాలామందికి ఇదే ఇష్టం అండి పిల్లలకి. దీనికోసం చూస్తూ కూర్చునే వాళ్ళు మా అమ్మ చేసేటప్పుడు. చూడండి, ఇది రెండు వైపులా చక్కగా కాలిపోయింది బూర అనేది, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇది కూడా కాలిపోయింది కదా, దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చక్కగా మన అరిసెలు అయితే రెడీ అయిపోయినాయండి. మనం ప్లేట్లో కూడా తీసుకున్నాం. మామూలుగా అయితే అరిసెలు మనం నూనెలో నుంచి తీసినాక ఒక పట్ట మీద కానీ ఒక గుడ్డ మీద కానీ చక్కగా అన్నీ పరుచుకోండి. వెంటనే టిఫిన్కి పెట్టకండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట అరిసెలు అనేవి. ఇంకా మనకి దంచుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. వేడి మీద ఉన్నాయి కదా, చూడండి ఎలా ఉన్నాయో. చాలా బాగున్నాయి అన్నమాట. మనం నువ్వులు కూడా వేసాం కదా, మధ్య మధ్యలో ఆ నువ్వులు తగులుతూ చాలా రుచిగా ఉన్నాయి. మీరు కావాలంటే దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒక రోజుకి చాలా మెత్తగా ఉంటాయి అరిసెలు అనేవి కూడా. మీకు కానీ నచ్చినట్టయితే కంపల్సరిగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.